నవరత్నాలకు సంబంధించిన మనకు సంబంధించిన గమనిస్తే విద్య ముఖ్యమైన అంశాలు ఈ మాత్రం పైన చెప్తా విద్య అమ్మఒడి ట్యాబులు విద్యా కానుక గోరుముద్ద ఇంగ్లీష్ మీడియం డిజిటల్ బోధన వైద్యం విస్తరించిన ఆరోగ్యశ్రీ ఇంకా విస్తరణ ఆరోగ్య ఆసరా విలేజ్ క్లినిక్లు ఫ్యామిలీ డాక్టరు పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు జగనన్న ఆరోగ్య సురక్ష వ్యవసాయం రైతు భరోసా ఆర్బీకేలు ఉచిత పంటల బీమా సున్నా వడ్డీ పంట రుణాలు పగటి పూటే తొమ్మిది గంటలు ఉచిత విద్యుత్ సమయానికి ఇన్పుట్ సబ్సిడీ సమయానికే ఇన్పుట్ సబ్సిడీ ఉన్నత విద్య జగనన్న విద్యా దీవెన పూర్తి ఫీజు రీఎంబర్స్మెంటు జగనన్న వసతి దీవెన జాబ్ ఓరియంటెడ్గా కరికులంలో మార్పులు నాడు నేడు స్కూళ్ళు నాడు నేడు హాస్పిటల్సు పేదలందరికీ ఇల్లు అక్క చెల్లెమ్మల పేరిట పేదలకు ఇంటి స్థలాలు ఇల్లు మహిళ సాధికారత చేయుత కాపు నేస్తాం ఈబీసీ నేస్తం సున్నా వడ్డీ సున్నా వడ్డీ సామాజిక భద్రత పెన్షన్ కానుక రెండు విడతల్లో మూడు వేల ఐదు వందలకు పెంపు ఎప్పటిలాగా ఎప్పటిలాగే ఇంటి వద్దే వాలంటీర్ల ద్వారా పెన్షన్ల పంపిణీ అభివృద్ధి మౌలిక వసతులు సుపరిపాలన నిర్మిస్తూ ఉన్న నాలుగు పోర్ట్లు ఫినిషింగ్ ఫిషింగ్ హార్బర్లు ఫినిషింగ్ ఎయిర్ వాటి విస్తరణ ఫినిషింగ్ ఇండస్ట్రియల్ కారిడార్లు ఫినిషింగ్ నోట్స్ ఇండస్ట్రియల్ నోట్స్ ఫినిషింగ్ ప్రాధాన్యత క్రమంలో జలయజ్ఞం ఫినిషింగ్ గ్రామ వార్డు సచివాలయాలు వాలంటీర్ల వ్యవస్థ ఇది బై అండ్ లార్జ్ దీనికి సంబంధించిన సమ్మరి ఇక ఈచ్ స్కీముకు సంబంధించి డెప్త్ లేకి పోయే అంశాలు లోపల ఉంటాయి సో ఇక డెప్త్ లేకపోయే అంశాలు లేక ఒకసారి మనం పోతే మహిళలు నా అక్క చెల్లెమ్మలు వీళ్ళకి సంబంధించి ఒకసారి గమనించినట్లయితే వైఎస్ఆర్ చేయూత ఈ కార్యక్రమం ఇంతకుముందు డెబ్బై ఐదు డెబ్బై ఐదు వేలు ఉండేది లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో లాస్ట్ లాస్ట్ రెజ్యూమ్లో నాలుగు దఫాలుగా ప్రతి అక్క చెల్లెమ్మకు వైఎస్ఆర్ చేయూత కింద మరీ ముఖ్యంగా నా ఎస్సీ ఎస్టీ బీసీ నా మైనారిటీ అక్క చెల్లెమ్మలకు నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల మధ్యలో వయసులో ఉన్న నా అక్క చెల్లెమ్మలకు చెయ్యి పట్టుకొని నడిపిస్తూ వాళ్ళకి ఏదో ఒక ఆదాయం ఉండాలి వాళ్ళు ఆ ఆదాయంతో నిలదొక్కుకోవాలి వాళ్ళు సొంత వ్యాపారాలు చేసుకోగలిగాలి వాళ్ళకు మరింత ఆదాయం వాళ్ళు సంపాదించుకునే పరిస్థితిలోకి వాళ్ళు పోవాలి వాళ్ళకు పెన్షన్ కానీ ఇలా చేయూత కానీ ఇలా ఏదో ఒక ఆదాయం ఖచ్చితంగా వాళ్ళకు ఉండాలి అని ఉద్దేశంతో వైఎస్ఆర్ చేయూతాను కొనసాగిస్తూ ఉన్నాం ఇంతకుముందు నాలుగు ఇంతకుముందు ఐదేళ్లలో నాలుగు దఫాలుగా డెబ్బై ఐదు వేలు ఇచ్చాం దాన్ని మళ్ళీ కొనసాగిస్తూ మళ్ళీ నాలుగు దఫాలు లక్ష యాభై వేల దాకా తీసుకు యాభై లక్ష యాభై వేల వరకు తీసుకొని పోతాం అయితే సేమ్ బెనిఫిషరీస్ను విల్ ఫర్దర్ కంట సేమ్ బెనిఫిషరీస్కు ఇంకా ఆప అది ఆగి ఆగిపోకుండా ఆ స్కీమ్ మళ్ళీ చేయుత వాళ్ళని మళ్ళీ చేయి ఇంకా ఎక్కువగా నడిపించే కార్యక్రమం జరుగుతుంది సేమ్ వైఎస్ఆర్ కాపునేస్తాం ఇకపై లక్ష ఇరవై వేల వరకు ఇంతకు ముందు నాలుగు దఫాల్లో అరవై వేలు ఇచ్చాం ఈ పీరియడ్లో మళ్ళీ వచ్చే పీరియడ్లో మళ్ళీ నాలుగు దఫ మళ్ళీ ఈ నాలుగు దఫాల్లో మరో అరవై వేలతో లక్ష ఇరవై వేల వరకు పెంపు ఈబీ నేస్త ఈబీసీ నేస్తాం ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో మూడు దఫాల్లో నలభై ఐదు వేలు ఇచ్చాం ఇప్పుడు మళ్ళీ ఈ ఐదేళ్లలో ఈ నాలుగు దఫాల్లో మరో అరవై వేలు ఇస్తూ లక్ష ఐదు వేల వరకు దాన్ని పెంపు జగనన్న అమ్మఒడి ఇది నిజంగా నా పెట్ ప్రాజెక్ట్ అంటే అన్ని అన్నీ ఎవడు ఊహించిన ప్రాజెక్ట్ అన్నీ నా పెట్ ప్రాజెక్ట్స్ కానీ అన్ని నా ప్రజల కష్టాల నుంచి వాళ్ళ కష్టాలను చూసి వాటిని మంచి బాగుపరచాలి వాళ్ళ బ్రతుకులను తపన తాపత్రయం నుంచి బయటకు వచ్చిన ప్రతి స్కీము జగనన్న అమ్మఒడి అనేది పిల్లలకు సంబంధించింది కాబట్టి నాకు మనసుకు చాలా దగ్గర ఇది ఇంతకుముందు పదహైదు వేల రూపాయలు ఉండేది అమ్మఒడి పదమూడు వేల అక్క చెల్లెమ్మల చేతికి నేరుగా ఇచ్చే పరిస్థితి మరో రెండు వేలు వాళ్ళ స్కూలు బాగోగుల కోసం ఎస్ఎంఎఫ్ టీఎంఎఫ్ స్కూల్ మెయింటెనెన్స్ ఫండు టాయిలెట్ మెయింటెనెన్స్ ఫండ్ కింద తల్లులకే ప్రశ్నించే హక్కు కల్పిస్తూ వాళ్ళ గవర్నమెంట్ బడుల స్కూల్స్ మెయింటెనెన్స్ టాయిలెట్ మెయింటెనెన్స్ కోసం టూ రెండు వేల రూపాయలు వాళ్ళకు ప్రశ్నించే హక్కు కల్పిస్తూ వారి తరపున ఇచ్చే కార్యక్రమం ఆ అమ్మఒడి పదహైదు వేలు కాస్త పదిహేడు వేలకు పెంచుతా ఉన్నాం తల్లి చేతికి నేరుగా పదహైదు వేలు వస్తుంది ఆ తర్వాత ఆ పిల్లలు వెళ్ళే ఆ పిల్లలు వెళ్ళే గవర్నమెంట్ బడులు ఆ స్కూల్స్లో ఉన్న టాయిలెట్ మెయింటెనెన్స్ కోసము ఆ స్కూల్స్ మెయింటెనెన్స్ కోసము మరో రెండు వేల రూపాయలు ఆ తల్లి పేరుతో తల్లికి ప్రశ్నించే హక్కు కల్పిస్తూ మరో పదివేలు మరో రెండు వేల రూపాయలు దాని కోసం కేటాయిస్తూ మొత్తానికి అమ్మఒడి పదిహేడు వేల రూపాయలు చేస్తూ తల్లి చేతికి పదహైదు వేలు ఇవ్వడం జరుగుతుంది స్కూల్స్ మెయింటెనెన్స్ టాయిలెట్స్ మెయింటెనెన్స్ కోసం రెండు వేలు ఇవ్వడం జరుగుతుంది వైఎస్ఆర్ సున్నా వడ్డీ వైఎస్ఆర్ ఆసరా కింద ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు ఈ ఐదు సంవత్సరాలలో నాలుగు దఫాల్లో ఏదైతే మాట చెప్పాము ఆ పొదుపు సంఘాలన్నీ ఏదైతే ఎయిటీన్ పర్సెంట్ ఓవర్ డ్యూస్ అండ్ అవుట్స్ ఓవర్ డ్యూసు నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్గా మారి ఏ గ్రేడ్ బి గ్రేడ్ సంఘాల నుంచి పూర్తిగా సి గ్రేడ్ డి గ్రేడ్ సంఘాలుగా మారి అన్యాయమైన పరిస్థితిలోకి వెళ్ళిపోయిన అక్క చెల్లెమ్మలను చేయబట్టుకొని నడిపిస్తూ ఈ నాలుగు దఫాల్లో ఇచ్చే ఈ ఇరవై ఐదు వేల ఐదు వందల ఒక్క కోట్ల రూపాయలు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన పరిస్థితుల్లో ఆ అక్క చెల్లెమ్మలకు మరింత ప్రోత్సాహం అడుగు ప్రోత్సాహం ఇస్తూ మూడు లక్షల దాకా రుణాల మీద సున్నా వడ్డీ ఇచ్చే కార్యక్రమం మరో ఐదు సంవత్సరాలు కూడా కొనసాగుతుంది వైఎస్ఆర్ కళ్యాణమస్తు షాదీ తోఫా ఇది కూడా ఈ ఐదు సంవత్సరాలు కూడా మళ్ళీ కొనసాగుతుంది ఇంతకుముందు చెప్పినట్టుగానే చదువులను ప్రోత్సహిస్తూ పదో తరగతి ఉత్తీర్ణత తప్పనిసరి ఏదైనా కూడా ప్రతి పథకంలోనూ కూడా ఒక రీజన్ ఉండాలా ఒక లాజిక్ ఉండాల అమ్మఒడి ఉంది డెబ్బై ఐదు డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ కంపల్సరీ ఇప్పుడు కూడా జరుగుతూ ఉంది ఇట్ ఈస్ ఇప్పుడు కంటిన్యూ అవుతూ ఉంది సిమిలర్లీ మస్తు షాదీ తోఫా ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతూ ఉంది పదో తరగతి ఉత్తీర్ణత కంపల్సరీ కంటిన్యూ అవుతా ఉంది అంటే ప్రతిదీ ఒక పర్పస్ ఉండాలి చదువులను ప్రోత్సహించేందుకు చేయి పట్టుకుని నడిపించేందుకు వాళ్ళను వాళ్ళను వాళ్ళ జీవితాలలో వాళ్ళను ఎదిగేందుకు ఉపయోగపడే ప్రతి పథకము ప్రతి స్కీము ఉండాలి పేదలందరికీ ఇళ్ళ పట్టాలు అర్హులై ఉండి ఇప్పటికే దాదాపుగా ఇప్పటికే ముప్పై ఒక్క లక్షల అక్క చెల్లెమ్మలకు ఇళ్ళ పట్టాలు ఇవ్వడం జరిగింది అందులో ఇరవై రెండు లక్షల ఇల్లులు కడతూ ఉన్నాం ఇప్పటికీ అందులో తొమ్మిది తొమ్మిది పాయింట్ రెండు లక్షల ఇల్లు పూర్తి కూడా అయిపోయాయి మిగతాటి వేగంగా పనులు జరుగుతూ ఉన్నాయి ఇది వచ్చే ఐదేనా కూడా కొనసాగుతుంది అర్హుల ఇండి ఇళ్ళ పట్టాల కోసం దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం కొనసాగుతుంది ఆ బ్యాలెన్స్ ఏదైతే పది లక్షలు ఇంకా మిగిలిపోయి ఉన్నాయో ఇల్లు కట్టడానికి కట్టిపోయిన కట్టడానికి ఏదైతే మిగిలిపోయి ఉన్నాయో ఇరవై రెండు లక్షలు కట్టుతున్నారో ముప్పై ఒక్క లక్షల ఇళ్ళ పట్టాలు ఇచ్చాం బ్యాలెన్స్ ఏదైతే మిగిలిపోయి ఉన్నాయో ఆ పది లక్షలు ఇంకా కొద్దిగా ఎక్కువ ఎక్కువ వేసుకున్నా కూడా ఇంకా వాళ్ళు ఇంకా అప్లికేషన్ పెట్టుకుంటారు అనుకున్నా కూడా ఇప్పుడు ఇంకా అంత ఎక్కువ వస్తాయనుకున్నా కూడా ఈ పది లక్షలు వాళ్ళకు కూడా ఇల్లులు కట్టించే కార్యక్రమం కొనసాగుతుంది అసలు ఈ లబ్ధిదారుల సంఖ్యలో ఒకసారి నిజంగా చూడాలి చేయూత కార్యక్రమంలో ముప్పై మూడు లక్షల మంది అక్క చెల్లెమ్మలు ముప్పై మూడు లక్షల పదహైదు వేల మంది అక్కచెల్లెమ్మలకు ఏకంగా చేయుత ద్వారా ఇచ్చినది పంతొమ్మిది వేల నూట ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు కాపునేస్తం ద్వారా ఏకంగా నాలుగు లక్షల అరవై మూడు వేల మంది అక్కచెల్లెమ్మలకు కాపునేస్తం ద్వారా ఇచ్చింది రెండు వేల ముప్పై కోట్లు వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం ద్వారా నాలుగు లక్షల తొంభై ఐదు వేల మందికి అక్క చెల్లెమ్మలకు ఇచ్చింది పద్దెనిమిది వేల ఏడు వందల డెబ్భై ఏడు కోట్ల రూపాయలు జగనన్న అమ్మఒడి ద్వారా దాదాపుగా యాభై మూడు లక్షల మంది తల్లులకు ఇచ్చినది ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు వైఎస్ఆర్ సున్నా వడ్డీ ద్వారా ఇచ్చినది నాలుగు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది కోట్లు వైఎస్ఆర్ ఆసరా ద్వారా మరో డెబ్భై తొమ్మిది లక్షల మంది అక్క చెల్లెమలకి ఇచ్చింది ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్భై ఒక్క కోట్ల రూపాయలు వైఎస్ఆర్ కళ్యాణ మస్తు షాదీ తోఫా ద్వారా యాభై ఆరు వేల మందికి ఇచ్చినది మరో నాలుగు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలు పేదలందరికీ ఇల్లు ఇంటి స్థ పేదలందరికీ ఇంటి స్థలాలు ఇల్లు కార్యక్రమంలో భాగంగా ఇచ్చింది ముప్పై ఒక్క లక్షల మందికి ఇళ్ళ పట్టాలు అందులో ఇరవై రెండు లక్షల మందికి ఇల్లు నిర్మించే కార్యక్రమం జరుగుతూ ఉంది ఇవి ముందు నేను చెప్పిన వాటికి ఈ నెంబర్స్ మిస్ అయినాయి మన నెంబర్స్ యాడ్ చేశా ఇంకా పట్టణ గృహ నిర్మాణానికి సంబంధించి పెద్ద ఎత్తున ఎంఐజీ అనే కార్యక్రమాన్ని ఈ ఐదేళ్లలో చేయబోతాం పట్టణ పట్టణాల్లో స్పెషలీ ఈ మిడిల్ మిడిల్ ఇన్కమ్ గ్రూప్ సంబంధించి దీనికోసం ప్రతి ఏటా వెయ్యి కోట్ల రూపాయలు కేటాయిస్తూ రెండు సంవత్సరాలలో రెండు వేల కోట్ల రూపాయలు కేటాయిస్తూ ఎంఐజీ లేఅవుట్స్ను డెవలప్మెంట్ మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి వీటిని డెవలప్ చేసే కార్యక్రమం చేస్తాం దీనివల్ల మిడిల్ ఇన్కమ్ గ్రూప్ ఎవరైతే పట్టణాల్లో ఉంటారో వాళ్లకు మార్కెట్ రేట్లలో మార్కెట్ రేట్లు ఇచ్చి కొనుగోలు చేయాల్సిన అవసరం లేకుండా గవర్నమెంటే గవర్నమెంట్కు లాభం వేసుకోకుండా గవర్నమెంట్ తక్కువ రేటుకే వాళ్ళందరికీ కూడా ఈ ప్లాట్స్ అవైలబిలిటీలోకి తీసుకొస్తుంది దీనివల్ల టౌన్స్లోనూ ఈ సిటీస్లోనూ ఇటువంటి చోట మిడిల్ ఇన్కమ్ గ్రూప్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆథెంటిక్ పట్ట ఆథెంటిక్ డాక్యుమెంట్స్తో తక్కువ రేటుకు వీళ్ళందరికీ కూడా ఈ ఎంఐజీ లేఅవుట్లో పట్టాలు అవైలబుల్గా ఉంటాయి పెన్షన్ల పెంపు అసలు ఈ పెన్షన్ల విషయం నిజంగా ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయాల్సిన కొన్ని ఉన్నాయి పెన్షన్లకు సంబంధించి మన ప్రభుత్వం అధికారం లేక రాక చంద్రబాబు గారి హయాంలో నాలుగు సంవత్సరాల పది నెలలు అంటే మార్చ్ ఫస్ట్ దాకా ఎన్నికలకు రెండు నెలల ముందు వరకు పెన్షన్ ఎంత అంటే వెయ్యి రూపాయలు ఎన్నికలకు ఆరు నెలల ముందు వరకు పెన్షన్ల లబ్ధిదారులు ఎంత అంటే ముప్పై తొమ్మిది లక్షల మంది ఈరోజు పెన్షన్ అరవై ఆరు లక్షల మందికి పెన్షన్ పెన్షన్ సొమ్ము మూడు వేల రూపాయల పెన్షన్ సొమ్ము సంవత్సరానికి పెన్షన్ల కోసం ఖర్చు చేసేది ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు మోస్ట్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏమిటో తెలుసా దేశంలోనే ఇంత మూడు వేల రూపాయలు ఇస్తూ ఉన్న రాష్ట్రం కానీ జనాభా ప్రాతిపదికన అరవై ఆరు లక్షల మందికి పెన్షన్ ఇస్తూ ఉన్న రాష్ట్రం కానీ దేశంలో ఏది లేదు ఇలా సంవత్సరానికి ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు పెన్షన్ కోసం మనం ఖర్చు చేస్తూ ఉంటే హైయెస్ట్ ఇన్ ద కంట్రీ తెలంగాణలో ఎంత తెలుసా కేవలం నలభై మూడు లక్షల మంది పెన్షన్ అమౌంట్ రెండు వేల రూపాయలు ఇచ్చేది ఖర్చు చేసేది సంవత్సరానికి పన్నెండు వేల రెండు వందల ముప్పై కోట్లు ఉత్తరప్రదేశ్లో పెన్షన్ అమౌంట్ వెయ్యి ఇచ్చేది ఎనభై లక్షల మందికి ఖర్చు చేసేది తొమ్మిది వేల ఐదు వందల తొంభై రెండు కోట్ల రూపాయలు రాజస్థాన్లో పెన్షన్ సొమ్ము అమౌంట్ ఏడు వందల యాభై ఇచ్చేది తొంభై లక్షల మందికి జనాభా వాళ్ళ జనాభా ఎనిమిది కోట్ల ముప్పై ఎయిట్ పాయింట్ త్రీ వన్ కోట్లు కోట్లు మన జనాభా ఐదు పాయింట్ ఒకటి సున్నా కోట్లు ఎనిమిది వేల నూట పద్నాలుగు కోట్లు వాళ్ళ సంవత్సరానికి ఖర్చు కేరళ వాళ్ళు ఇచ్చేది పదహారు వందలు ఇస్తున్నారు నెలకు నలభై ఎనిమిది లక్షల మందికి ఇస్తూ ఉన్నారు ఏడు వేల రెండు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు మరి దేశం కన్నా మనం ఎంత